హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi YouTube channel. ఈరోజు మన వీడియోలో నువ్వులు రొయ్య పొట్టి పొడి ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది చూద్దామండి. ఈ పొడి చేసుకునే ముందు ఈ రొయ్య పొట్టిని నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఇది ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను, అలాగే ఒక హాఫ్ కప్పు రొయ్య పొట్టు తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి మీరు తినే స్పైసెస్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే సమానంగా ఉండేటట్టుగానే వేస్తున్నాను. వీటి బొడ్లు తీసుకొని పెట్టుకోవాలి. ఒక బాండి పెట్టుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాండి నీట్గా వేడైన తర్వాత రొయ్య పొట్టుని ముందుగా ఫ్రై చేసుకుందామండి. ఈ రొయ్య పొట్టు ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఏం అవసరం లేదు, ఉత్తిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పొడికి పెద్దగా ఆయిల్ అవసరం లేదండి. ఇలా పొడిగా వేపుకుంటేనే రొయ్య పొట్టు పొడి మనకి పొడి పొడి ఆడుతూ ఉంటుంది. ఎక్కువ నూనె వేసారనుకోండి ముద్దలాగా అయిపోతుంది. ఈ రొయ్య పొట్టు అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఇవైతే ఎగిపోయాయి కాబట్టి వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. రొయ్య పొట్టు వేపిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి. రొయ్య పొట్టు వేపడానికి నూనె అవసరం లేదు, కానీ ఎండుమిర్చి అలాగే నువ్వులు వేయడానికి కాస్త వేసుకో, చాలా తక్కువ ఆయిల్ వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 6 వేడి ఎల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 కప్పు వరకు నువ్వులు వేసిన తర్వాత వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసేయండి. ఇలా వదిలేసారనుకోండి మట్టి బాండి హీట్ ఎక్కువ వస్తుంది కాబట్టి గ్యాస్ కట్టేసినా కానీ హీట్ అనేది పోపులు మాడిపోతాయి అన్నమాట. అందుకని వేగిన తర్వాత వీటిని వెంటనే ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకోండి. ఇలా నువ్వులు చిటపటలాడుతున్నాయి కదండి, ఇలా చిటపటలాడుతున్నాయంటే చక్కగా వేగిపోయాయి అని అర్థం అన్నమాట. నువ్వుపప్పు కూడా ఇలా ఎర్రగా వేగించుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాం అనుకోండి, ఇగో చూసారా, గ్యాస్ ఆఫ్ చేసేసినా కానీ గిన్నె హీట్గా అనేది మాడిపోయింది అడుగున. మట్టి పాత్ర ఏంటంటే మంచిగా హీట్ తగులుతుంది కదండి, హీట్కి అడుగున మాడిపోయింది, కాస్త కాస్త కలర్ అనేది ఎక్కువగా వచ్చేసింది అనమాట. ఇలా పొడి కొట్టుకునే ముందు రోల్ని కడిగి తడి లేకుండా ఉండేటట్టుగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. అలాగే ముందుగా రొయ్యి పొట్టు వేసుకొని ముందుగా ఈ పొడిని దంచుకోవాలి. ఇది మిక్సీలో కూడా చేసుకోవచ్చండి, కానీ మిక్సీలో కన్నా ఇలా రోట్లో చేసుకుంటేనే రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది.
ఈ రొయ్య పొట్టుని ఈ విధంగా కాస్త కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ నువ్వులు, ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇక్కడ ఏవి ఎంత క్వాంటిటీలో తీసుకున్నాను అనేది చెప్తున్నాను. పావు కిలో నువ్వుపప్పు తీసుకున్నాను, 100 గ్రాములు రొయ్య పొట్టు, 50 గ్రాముల ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా ఉంటుందన్నమాట. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మీ దగ్గర కళ్ళుప్పు ఉన్నా కానీ అది కూడా వేసుకోవచ్చు. ఇలాగ దీన్ని మెత్తగా పొడి దంచేసుకుంటాం కదా. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే పక్కన 3 బెల్స్ అనేవి ఆన్ అవుతాయి. అందులో ఆల్ అనే బెల్ని మీరు టచ్ చేశారనుకోండి, నేను ఏ వీడియో పెట్టినా కానీ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please subscribe my channel. చూసారా, ఈ విధంగా పొడి అనేది కొట్టుకోవాలి. నువ్వుల పొడి మరీ మెత్తగా దంచుకున్నారనుకోండి ముద్దలా అయిపోతుంది, ఎందుకంటే ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. మరీ మెత్తగా కొట్టుకోకూడదు. ఇలా కచ్చాబచ్చాగా నలిగింది అనుకుంటే చాలు. రోట్లో చేసుకున్న రొయ్య పొట్టు నువ్వుల పొడి అయితే రెడీ అయిపోయిందండి. మిక్సీలో కాకుండా మీరు కూడా ఇలా రోట్లో దంచుకుని చూడండి, దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. వేడివేడి అన్నంలో ఈ రొయ్య పొట్టి పొడి అలాగే కాస్త నెయ్యి వేసుకుని కలుపుకు తిన్నారంటే అబ్బబ్బా, అసలు ఈ టేస్ట్ మాటల్లో చెప్పలేమండి. పక్కన బిర్యానీ, చికెన్, మటన్ ఉన్నా కానీ వాటన్నిటిని పక్కకి పెట్టేసి చక్కగా రైస్ అంతా కూడా ఈ పొడితోనే లాగించేస్తామన్నమాట. అంత టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పడం అని కాదండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా రోట్లో ఈ పొడిని తయారు చేసి చూడండి. మీరు చేసిన తర్వాత ఆ టేస్ట్ ఎలా ఉందన్నది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని టేస్టీ వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.